Hi, hello, how are you? ఏంటి ముసలి ముసలి పెంటి ముసలి పెంటి పీపీ, ఏంటి నా వీడియో డిలీట్ చేశాననేసి ఓ చంకలు గుద్దుకుంటున్నావా? ఓ డిలీట్ చేశాను నీ వీడియో చూసావా అంటే చంకలు గుద్దుకుంటున్నావా? నువ్వు నా వీడియోస్ అన్నీ డిలీట్ చేసినా నాకు ఎటువంటి బాధ ఏది ఉండదు. ఎందుకంటే నీ నీకులాగా డబ్బు కోసం నేను యూట్యూబ్లోకి రాలేదు. నువ్వు ఆ చెల్లి sathakshi మీద వీడియో చేసుకుంటా ఇన్నాళ్ళు బతికావు, ఆమె మీద వీడియో చేసుకుంటా ఆమె తిట్టుకుంటా ఆ వచ్చే డబ్బులు తిని ఇన్నాళ్ళు బతికావు. నువ్వు డబ్బు కోసం ఆమె మీద వీడియో చేసావు. నేను డబ్బు కోసం దాని దీంట్లోకి రాలేదు. నేను డబ్బు కోసం రాలేదు, కేవలం నిన్ను తిట్టడానికే వచ్చాను. కేవలం నిన్ను నిన్ను అంటానికే వచ్చాను నేను. నువ్వు ఏంటి నువ్వు ఏంటి నువ్వు ఇలా ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అంటే, ఏంటి నువ్వు మెండగాడువా మెండగాడువా ఎలా అంటావు ఎలా అంటావు? నువ్వు చూసావా నేను మెండగాడు నువ్వు చూసావా? ఆమెకి మెండగాడు నువ్వు చూసావా? ఎలా అంటావు అలా? అందుకే వచ్చాను, దాని నేను దానికి సమాధానం చెప్పడానికే వచ్చాను. ఇలాగే చేస్తూనే ఉంటా. నువ్వు అన్ని వీడియో డిలీట్ చేస్తే నాకు ఏం నష్టం లేదు, అసలు ఏం ఎటువంటి పర ఎటువంటి ఇది కూడా లేదు నాకు, ఎటువంటి అసలు కొంచెం కూడా ఎఫె ఎఫెక్ట్ ఉండదు, కొంచెం కూడా బాధ అనేది ఉండదు. ఎందుకంటే నేను చూసావా నాకు ఏంటి సబ్స్క్రైబర్స్ కూడా పెద్ద ఉండదు. నేను దేనికోసం నాకు కేవలం వీడియో నీ గురించి వీడియో చేయడం నాకు కావాల్సింది. కేవలం నేను నీ గురించి వీడియోస్ మాత్రమే చేస్తాను. నాకు సబ్స్క్రైబర్స్ రాకపోయినా పర్వాలేదు, లైక్స్ రాక రాకపోయినా పర్వాలేదు, కామెంట్స్ రాకపోయినా పర్వాలేదు, వ్యూస్ రాకపోయినా పర్వాలేదు, వీడియోస్ డిలీట్ అయిపోయినా పర్వాలేదు, కేవలం నేను నీ గురించి మాత్రమే వీడియోస్ చేస్తాను. అందుకే వచ్చాను, నీ గురించి వీడియోస్ చేయడానికి మాత్రమే వచ్చాను. నువ్వు అంటే రిపోర్ట్ కొట్టుకుని నీకున్న దండపాలెం బ్యాచ్ రిపోర్ట్ కొట్టించుకుని డిలీట్ చేసుకున్నా నాకు ఎటువంటి నష్టం లేదు, ఎటువంటి ఇది ఉండదు. అర్థమైందా? ఒకవేళ ఈ ఈ ఛానల్ డిలీట్ అయిపోయింది అనుకో, ఇంకో ఛానల్ పెడతా, అది డిలీట్ అయిపోతే ఇంకో ఛానల్ పెడతా, అంతే తప్ప నీ గురించి వీడియోస్ చేయటం మాత్రం ఆపను. ఎట్టి పరిస్థితిలో నీ గురించి వీడియోస్ చేయటం మాత్రం ఆపను, గుర్తుంచుకో. నువ్వు నాకు భయపడ్డావు కాబట్టే నా ఛానల్లో ఉన్న వీడియోస్ డిలీట్ చేస్తున్నావు, అంతేనా? భయపడ్డావు, అది చాలు నాకు. ఆ డిలీట్ అయిపోయిన వీడియోస్ గురించి నాకు ఎటువంటి ఇది లేదు, కానీ నువ్వు మాత్రం భయపడ్డావు, అది చాలు. భయపడ్డావు కదా, భయపడిన డిలీట్ చేసి చేస్తారు. మొత్తంకి నా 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 ఛానల్ వల్ల నువ్వు భయపడ్డావు, అది మాత్రం కన్ఫామ్. ఏంటి లైవ్లో అది అంటున్నావు కదా, చూసారా నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో, మూడు నెలల వరకు ఏది ఉండదు అది ఉండదు అన్నావు. అది ఇండైరెక్ట్గా నువ్వు నన్నే అన్నా అర్థమైంది నాకు. మూడు నెలల వరకు అంటే ఒక వీడియో ఛానల్ డిలీట్ అయితే మూడు నెలలకు రాదు సంథింగ్ ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతో నువ్వు ఆ మాటలు మాట్లాడుతున్నావు. నాకు నువ్వు ఏ ఏ ఏ మాట్లాడినా నువ్వు నాకు నువ్వు నీ గురించి మాట్లాడుకున్నట్టు అనిపిస్తుంది. ఆ చెర్రీ పీపీ sathakshi గురించి మాట్లాడుగా ఉండదు, నీ గురించి నువ్వు మాట్లాడుకున్నావు అని ఫీలింగ్ ఉంటుంది. అట్లా ముందు మనం మంచిగా ఉండాలి, ఉండి అప్పుడు వేరే గురించి మాట్లాడాలి కదా. అసలు నువ్వు నువ్వు నువ్వే చెత్త, నువ్వు నువ్వు మాట్లాడే నువ్వు నువ్వు నీ బతికే చెత్త.
మొత్తం అంతా డబ్బు, మొత్తం కరప్షన్, నీదంతా కరప్షన్. అలాంటి నువ్వు వేరే వాళ్ళ గురించి ఎలా మాట్లాడుతున్నావు? అసలు నువ్వు వేరే వాళ్ళ గురించి మాట్లాడే హక్కు హక్కు ఉంటుంది నీకు? హక్కు ఉంటుందా? నీదే ఒక టైప్ ఆఫ్ బతుకు. నువ్వు పెద్ద తోపులాగా పిస్తాలాగా నువ్వు పెద్ద పైన దిగొచ్చిన దేవతలాగా ఓ కబుర్లు చెప్తున్నావు. ఏంటి స్కూల్ లైఫ్లో ఉంచి నిన్నేమన్నా అంటే వాళ్ళకి ఏదో అయిపోతుందా? నిన్నేమంటే వాళ్ళకి బయటికి పడిపోతారా? నువ్వు పెద్ద బయట దిగొచ్చిన దేవతవా? బయట దిగొచ్చిన దేవత నువ్వేమన్నా? నీ గురించి నువ్వే చెప్పుకుంటావు. కూర్చో, నువ్వు ఏంటి నీ సబ్స్క్రైబర్స్ అందరినీ ఒక గుడి కట్టించి ఆ గుడిలో దేవతలా కూర్చో. నీకున్న మూడు వందల నాలుగు వందల లైన్లోకి వస్తారు, వాళ్ళు వచ్చి నీకు నీకు పూజలు చేస్తారు, నీకు వచ్చి పూజలు పాలాభిషేకాలు అవి చేస్తారు, నీకు పూజలు చేస్తారు. గుడి కట్టించి గుడిలో కూర్చో, నువ్వు దేవతలాగా ఫీల్ ఫీల్ అవుతున్నావు కదా, గుడిలో కూర్చో, దేవతలాగా కూర్చో. నువ్వు దేవత కాదు, దేవత కాదు, ఒక టైప్ దెయ్యానివి, సైకోవి నువ్వు. నువ్వు సైకోవి, దేవత కాదు. ఎలా అంటే మొన్నటి వరకు ఆ తిండి గురించి, ఆటి గురించి, వీటి గురించి, ఆ గురించి మాట్లాడావు. ఇప్పుడు ఈ టాపిక్ నడుస్తుంది, డై డైట్ గురించి టాపిక్ నడుస్తుంది కదా, నువ్వు దీని గురించి మా దీని గురించి వీడియో చేస్తున్న లెవెల్లో క్రియేట్ చేస్తున్నావు. ఆ డైట్ గురించి నువ్వు దాన్ని బయటపడడం కోసం వీడియో చేస్తున్న లెవెల్లో క్రియేట్ చేస్తున్నావు. నువ్వు కేవలం ఆ చరిత్ర సాక్షి ఇన్నాళ్ళు ఆ ఆ ఛానల్ మీద వీడియో చేసుకుంటా బతికావు, తిన్నావు, ఇన్నాళ్ళు తిన్నావు, బతికావు బతికావు. ఇప్పుడు సంపాదన రాకపోయేసరికి వీడియో చేయడం ఆపేస్తావు. ఏదో కుదిరిన పిల్ల ఒక లైవ్ లైవ్కి వచ్చి పెడుతున్నావు. ఇన్నాళ్ళు కొంచెమైనా విశ్వాసం ఉండాలి, కొంచెమైనా విశ్వాసం అనేది ఉండాలి నీకు. ఆమె మీద పడి పడి తిని పడి తిని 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 ఉన్నావు. కొంచెమైనా విశ్వ అసలు విశ్వాసం లే లేనిదాని నువ్వు. అందుకే అంటారు ఆ కుక్కకి ఒక బిస్కెట్ వేస్తే ఇంకా విశ్వాసంగా మన చుట్టూ తిరుగుతుంది. నువ్వు మరి ఇన్నాళ్ళు ఆమె మీద విడి చేసుకుని పడి పడి మెక్కి మెక్కి తిన్నావు, కొంచెం కూడా విశ్వాసం లేదా నీకు? ఆ పీపీనంట చిన్న కూతురు పెద్ద కూతురునంట లాక్కొచ్చి కొడితే అంటే మొత్తం నిజాలన్నీ బయటపడతాయంట. అసలు నిన్ను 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 చేయాలి ఆ పని, నిన్ను చేయాలి, నిన్ను లోపలికి లోపలికి కుమ్మి కుమ్మి వదిలిపెట్టాలి నిన్ను. ఎంత రెచ్చిపోతున్నావు అసలు. ఏంటి ఆమె పెద్ద కూతురు ఈనిందా ఈనిందా నీకు అదే కదా, నీకు నీకు పిల్లల్ని కనలేదు కాబట్టి పిల్లలు కంటారా అన్న విషయం నీకు తెలీదు. ఈ పశువులైతే ఎంతాయి, మనుషులైతే కంటారు. నీకు ఈనుడికి కంటానికి తేడా తెలియకుండా పోయింది. ఆ పెద్ద కూతురు ఈనింది, ఆ రెండో కూతురు ఈనింది, మూడో కూతురు ఈనింది, ఇలా మాట్లాడుతున్నావు నువ్వు. నీకు తెలీదు, నీకు మా మనుషులకి పశువులకి ఉన్న తేడా నీకు తెలియదు. నీకు నువ్వు నువ్వు ఆ టైప్ కాబట్టి తెలియదు నీకు. నీకు పిల్లలు ఉంటే కానీ నీకు తెలుస్తుంది కంటారా ఎంటారా అనేసి. ఏంది పెద్ద కూతురు ఈనిందంట. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు మాట్లాడుతున్నావు అలాగా. ఆమె ఆమె తింటే నీకే, ఆమె ఏ బట్ట కడితే నీకే, ఆమె ఎలా ఉంటే నీకే, ఆ పొట్ట కనిపిస్తే నీకే, కనిపిపోతే నీకే, బెడ్ కనిపిస్తే నీకే. ఆ పొట్ట కనిపించింది, అది ఒక వీడియోలో బెల్ట్ కనిపించింది, ఒక డ్యాన్స్ చేస్తుంటే అక్కడ బెల్ట్ కనిపించింది. ఏంటి ఈ మధ్య ట్యాబ్లెట్ వేసుకోవడం మానేసింది, ఫోటో జిమ్కి ఫోటో ఫోన్తోనే నడిపించేస్తుంది. ఆమె ఎలా నడిపిస్తే నీకే, ఆమె ఎలా ఉంటే నీకే. ఇంకెన్నాళ్ళు నువ్వు ఇంకా నువ్వు పోయేదాకా పైకి వెళ్ళే వరకు మీ వీడియో చేసుకుంటా ఉంటావా? డబ్బులు రావట్లే అంటున్నావు. అవును, ఏంటి నువ్వు లైవ్లో పైన మాత్రం ఆ డబ్బులు ఏంటి ఫోన్ నెంబర్ పెట్టడం ఆపలేదు అనుకుంటున్నావు? ఇంకా సోషల్ నెట్వర్క్ నెట్వర్క్లు ఇంకా అడుక్కుంటున్నావా అడుక్కుంటున్నావా? అందుకని పైన ఫోన్ నెంబరు అవన్నీ ఇస్తున్నావు, ఇంకా అడుక్కుంటున్నావా? ఇంకా అడుక్కుంటున్నావు కదా, వాళ్ళు అడుక్కోవచ్చు కదా. మరి ఎందుకు మరి ఇంకా ఇలా ఇన్నాళ్ళు ఇలా వీడియో చేస్తావు, నాలుగు వందలు చేస్తున్నావు, ఇంకా పోయేదాకా చేస్తావా వీడియోస్ ఇలాగా? పోయేదాకా చేస్తావా? మరి నీ నీ సెకండ్ మినిట్గా నేనేమంటా? ముసలి పీపీ, ముసలి ముసలి పెంటి పీపీ, నీ సెకండ్ మిండుగా నేనేమండా? ఫస్ట్ మిండుగా నేను ఎలాగో వదిలేశాడు, నిన్ను పట్టించుకోవడం మానేశాడు. రెండో మిండుగా నేనేమండా? రెండో మిండుగాడు నేనేమండా? ఇలా సోషల్ మీడియాలో అడుకు అనుకుంటున్నావు బాగోదని ఏమన్నా నేను ఏమండా? పైన ఆ లైవ్లో మాత్రం ఫోన్ నెంబర్ అని ఇస్తున్నావుగా, అది మాత్రం మానట్లేగా. అబ్బా నిజంగానే ఏ మనిషివే నువ్వు అసలు. అది నీకు కొంచెం నాకు ఆత్మాభిమానం ఎక్కువ, అది ఎక్కువ, ఇది ఎక్కువ అంటున్నావు. నీకు ఆత్మాభిమానం ఉంటే మరి ఎలా అడుక్కుంటున్నావు? ఫోన్ నెంబర్ పెట్టుకుని డబ్బులు వేయమని దాంట్లో డబ్బులు ఏమని ఎలా అడుక్కుంటున్నావు? ఓహో, ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు అడుక్కుంటారా, ఆత్మాభిమానం లేని వాళ్ళు అడుక్కోరా? నీదంతా రివర్సా? నీదంతా రివర్స్ కేసా? అంటే నువ్వు మంచిదాని అంటే మీన్స్ దాని దాని అర్థం నువ్వు చెడ్డదానివి. నువ్వు దేవత అంటే దాని రివర్స్ నువ్వు. అంటే నువ్వేం మాట దాని రివర్స్ నువ్వు నేను తీసుకోవాలి. నువ్వంత నువ్వు ఎంత భయంకరమైన మనిషి అంటే అంత భయంకరమైన మనిషివి నువ్వు. ఎంత భయంకరమైన మనిషి నువ్వు. నువ్వెంత అది బయట పెట్టాను, ఇది బయట పెట్టాను, అది చేసాను, ఇది చేసాను, నువ్వేమి చేయలేదు. నువ్వు అనుకుంటున్నావు అంతే, నువ్వేమి చేయలేదు. ఆ పూర్ణిమ అన్నావు కదా, పూర్ణిమ ఇండైరెక్ట్గా నా నాది సక్సెస్, డైరెక్ట్గా ఆమె సక్సెస్ అంటే ఆమె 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 ఆమెకి నీకు తేడా ఏంటి? ఆమె కాలు గోటికి కూడా సరిపో, ఆమె అరికాలకి మట్టి కంటే దుమ్ముతో సమానం నువ్వు. ఆ పూర్ణిమ గారి అరికాలకి మట్టికి అరికాలకి మట్టి ఉంటుంది కదా, ఆ మట్టితో ఆ దుమ్ముతో సమానం నువ్వు. ఆమె ఆ దుమ్ము ఇలా దులిపేసుకుంటుందా, అలా నిన్ను దులిపేస్తారు జనాలు. చూసావా, లైన్లోకి మూడు వందల మంది వచ్చారు, పోయి అయిపోయింది సర్వీస్. పీపీ ముసలి పెంటి పీపీ అయిపోయింది సర్వీస్. ఫస్ట్లో ఐదు వందల ఆరు మంది ఉండేవారు, ఇప్పుడు మూడు వందల మందే ఉంటున్నారు. చూసావా, నీ మొత్తం నీ బాగోతం మొత్తం బయటపడిపోయింది. నువ్వు నువ్వు మీ ఆయన మీ నీ మీ సెకండ్ మెండుగా మెండుగాడు బయట రా చేస్తా రా రాచ బయట చేస్తున్న కార్యకలాపాలన్నీ బయటపడిపోయాయి. పడ్డాయా? మీరందరూ బయట చేస్తున్న కార్యాలు అవన్నీ విషయాలు బయటపడ్డాయా? పెట్టమంటావా? పెట్టమంటావా? ఫొటోస్తో పెట్టమంటావా? ఓ చేసే యూట్యూబ్ ఈ ఛానల్ డిలీట్ అయిపోతే ఇంకో ఛానల్ క్రియేట్ చేసి మరీ దాంట్లో నీ ఫొటోస్ పెడతా. నా దగ్గర ఫొటోస్ నేను పెట్టమంటావా? పెట్టమంటావా? నీ గుట్టు బయట పెట్టమంటావా? పెట్టమంటావా? దెబ్బకి గుండె దడేలమంటది. ఆ ఫొటోస్ పెట్టేసరికి నీ గుండె దడేలు దడేలమని కొట్టుకుంటుంది. ఇక మొహం కూడా చూపలేవు ఎవరికి, నీ మొహం కూడా చూపలేవు. ఆ ఫొటోస్ బయట పెడితే నీ మొహం కూడా చూపలేవు. వెయిట్ చేస్తా, పెడతా పెడతా. నీకులాగా పెడతా పెడతా నాలుగు వందలు గడపను, త్వరలోనే పెడతా. నీకులాగా నా దగ్గర ఆ ప్రూఫ్ ఉంది ఈ ప్రూఫ్ ఉందని నాలుగు సంవత్సరాల నుంచి గడిపావు, ఇప్పుడు కూడా పెట్టలేదు ఏమి. అది నా దగ్గర అది ఉంది, నా దగ్గర ఇది ఉంది, నా దగ్గర తొక్కు ఉంది, నా దగ్గర తోటకూర ఉంది, నా దగ్గర పాలకూర ఉందని ఇన్నాళ్ళు గడిపావు. ఇన్నాళ్ళు గడిపావు. ఇప్పటికే ఇప్పుడు కూడా ఏమేం పెట్టలేదు. నువ్వు నువ్వు నీ దండుపాలెం బ్యాచ్, నీ నువ్వు నీ బ్యాచ్తో ఒక కొన్ని రిపోర్ట్ కొట్టి రిపోర్ట్ కొట్టించి ఒక డిలీట్ వీడియో చేసినంత మాత్రాన నాకే నష్టం, నాకే నష్టం. నేనేం డబ్బుల కోసం చేయట్లేదే, డబ్బుల కోసం చేయట్లేదే. నీలాంటి డబ్బుల కోసం చేస్తాను, నాలాంటి డబ్బుల కోసం చేయట్లేదే. నా నేను మన జాబ్ చేసుకుంటున్నాను, నాకు ఇంట్లో నాకు వెనక ఉంది, నేను జాబ్ చేసుకుంటే నాకు చాలు. నాకు వీడియోలు యూట్యూబ్లో వీడియోస్ పెడితే నాకు నాకు డబ్బులు ఉంటాయి, నీకు నీలా కాదు. యూట్యూబ్లో వీడియో చేస్తే డబ్బులు వస్తాయి, సోషల్ నెంబర్ పెట్టి మరి అడుక్కోవడం అవసరం అంత కర్మ రెండు నాకు లేవు. నీకంటే తప్పదు, ఇన్నాళ్ళు డబ్బులు వచ్చినాయి, ఇప్పుడు రాకపోతే అడుక్కున్నావు. నీకంటే తప్పదు. నీకు ఒక వీడియో డిలీట్ అయిపోయినా నీకు బాధ, నీ ఛానల్లో వీడియోస్ మొత్తం డిలీట్ అయిపోయినాయిగా, నీ బాధ అదే. అది నీలాంటి వాళ్ళకి బాధ, వీడియో డిలీట్ అయిపోతే నీలాంటి వాళ్ళకి బాధ, నాలాంటి వాళ్ళకి ఏంటి? ఇంత నీ నీ పెట్టిన వీడియో అందరు చూసారు కదా, అది చాలు. అసలు ఎవరు చూడకుండా డిలీట్ అయిపోతే బాధ ఉండేది, చాలామంది చూసారు పర్వాలేదు, బాధ లేదు. ఇప్పుడు చూడకుండా డిలీట్ అయిపోతే బాధ ఉంటుంది, కానీ చూసారు డిలీట్ అయిపోతే ఇంకేం బాధ, ఇంకేం బాధ. నువ్వు పెద్ద ప్రతివత సినిమాలాగా మాట్లాడుతున్నావు, నువ్వు పెద్ద పెద్ద పుణ్యవతిలాగా మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు నువ్వెంత పరమ నీలాంటి క్యారెక్టర్ చాలా రేర్గా ఉంటాయి అనమాట. అంత భయంకరమైన క్యారెక్టర్ నీది, ఇది నీది చాలా భయంకరమైన క్యారెక్టర్. ఒకళ్ళు అనే ముందు నువ్వేంటో ఆలోచించుకో, నీది నీ కరెక్ట్, నీకు నువ్వు కరెక్టా అని చూసుకో. నువ్వు కరెక్ట్ అయితే అప్పుడు ఇంకొకరు అను. నీదే పరమ నీ చిరాకైన క్యారెక్టర్. అలాంటి ఇంకొకరు ఎలా అంటావు నువ్వు? అది ఇంకొకరు అనే హక్కు ఎలా అంటావు ఇంకొకరిని? అదే వాళ్ళు ఎలా ఉంటే నీకేంటి? వాళ్ళు వాళ్ళు ఏం తింటే నీకే, ఏ బట్టలు వేసుకుంటే నీకే, ఎక్కడుంటే నీకే, ఎటు వెళ్ళిపోతే నీకే. నీ నీ చుట్టాలా, నీ పట్టాలా, నీ కూతురా, నీకు నీదా? వాళ్ళ వాళ్ళ గురించి నీకేంటి? వాళ్ళ గురించి నీకేంటి? అసలు ఆ కాశ్మీర్లో అక్కడ ఉండాల్సిందా నువ్వు? వా ఆ పట్టిన పీడ వదిలిపోయేది నువ్వు. అక్కడ అక్కడ ఉంటే పోయేది. దేశంలో ఒక ఒక వేస్ట్ క్యాండిడేట్ ఒక పైకి వెళ్ళిపోయారు, మంచి అందరూ కింద ఉంటున్నారు, నీలాంటి వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళతో కింద ఉంటున్నారు, మంచి వాళ్ళతో పైకి వెళ్ళిపోతున్నారు. నీలాంటి వాళ్ళు పోవాలి అసలు. అసలు నువ్వు ఎంత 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 నికృష్టమైన దాన్ని నువ్వు, అసలు ఎంత నికృష్టమైన దాన్ని నువ్వు. అసలు వేరే వాళ్ళ గురించి మాట్లా మాట్లాడే మాట్లాడ మాట్లాడతావా? అసలు వాళ్ళు మాట్లాడక నువ్వు నీకు నువ్వు సరిపోతావా? అసలు నువ్వే నువ్వేంటో నువ్వు చూసుకోవా? నీ క్యారెక్టర్ నువ్వు చూసుకోవా? చూసుకోవా? నువ్వే అడుక్కుతింటున్నావు, నువ్వే డైరెక్ట్గా ఒప్పుకున్నావు, ఇన్నాళ్ళు ఆమె మీద వీడియో చేసి బతికాను, ఇప్పుడు డబ్బులు రావట్లేదు, అందుకే సోషల్ మీడియా అడుక్కు అడుక్కుంటున్నా తింటున్నాను, అవసరమైతే రోడ్డు మీద కూడా క్లాత్ క్లాత్ పరుచుకుని అడుక్కుని తింటాను అంటున్నావు నువ్వు. నువ్వా ఆత్మాభిమానం గురించి ఆ దేవతలు నువ్వు ఒక దేవత గురించి అన్న అని చెప్తూ నువ్వా చెప్పేది? నువ్వా చెప్పేది? నువ్వు నీ నువ్వు సరిపోతావు అలా మాట్లాడడానికి నువ్వు అసలు? ఎప్పుడు ఆమె మీద ఆ పిల్లల మీద ఎప్పుడు వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటావు నువ్వు, ఎప్పుడు వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటావు. ఆ వీడియోస్ ఆహా పది వీడియోస్ పెట్టట్లే కదా ఇక నీ పెట్టను అంటావా? ఆమె వస్తుంది వస్తుంది, ఆమె పెడుతుంది, మనం పెట్టదేమో, అది పెట్టపోయినా ఆమె కుదరట్లేదేమో పెట్టదేమో, ఇంకా రా చిరాకు వచ్చేసి నీలా నీలాంటి వాళ్ళు ఉన్న ఉన్న చోట ఉండ ఉండటం ఎందుకని వెళ్ళిపోయిందేమో. ఏం కానీ వెళ్ళిపోవడం బెటరు. సంపాదించుకుని చాలు, ఆ సంపాదించిన దాంతో హ్యాపీగా పెళ్ళి పిల్లలు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండటం బెటరు. నీలాంటి వాళ్ళు నీలా నీలా నీలాంటి వాళ్ళు పడి ఏడు తగలకుండా వెళ్ళిపోవడం బెటరు. శుభ్రంగా సంపా బాగా సంపాదించుకుంది కదా, ఆ సంపాదించిన దాంతో పిల్లలు ఇద్దరు పెళ్లి చేసుకుని జాబులు చేసుకుంటే హ్యాపీ, అదే అదే హ్యాపీ. లేకపోతే నీలాంటి ఏడు పడి ఏడుస్తూ ఉంటారు, ఇలాంటి పడి ఏడుస్తూ ఉంటారు. దానికన్నా శుభ్రంగా వెళ్ళిపోవడమే బెటర్. నీ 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 మీద వీడియో చేస్తున్నానైతే నా నా వీడియో డిలీట్ చేస్తావా? చూసావా, నీకు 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 బాధ అది. వీడియో డిలీట్ అయిపోతే చూసావా, ఒకప్పుడు వీడియో డిలీట్ చేస్తే ఎంత కార్ ఎంత రగిలిపోయేదా నువ్వు, ఎంత రగిలిపోయేదాన్ని నువ్వు. నీలాగా వీడియో డిలీట్ అయిపోతాను మాత్రం నేను రగిలిపోను. పోతే పోనీ, పో నాకు పో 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 డిలీట్ అయిపోయి ముందు అందరు చూడాలి, అది చూస్తే హ్యాపీ, అందరు చూశారు అది చాలు. అంటే నా నా వీడియో డిలీట్ చేస్తున్నా అంటే నా ఛానల్కి నువ్వు భయపడ్డావు, అది నీ సక్సెస్ అయినట్టు, నేను సక్సెస్ అయినట్టు. నా ఛానల్కి నువ్వు భయపడ్డావు అది చాలు నాకు. నాకు నువ్వు భయపడ్డావు అది చాలు నాకు, అది చాలా హ్యాపీ. కానీ ఆ ఆపను, నీ మీద వీడియోస్ చేస్తూనే ఉంటాను, నీ గుట్టు నీ గుట్టురట్టు చేస్తూనే ఉంటాను, నిన్ను బయట పెడుతూనే ఉంటాను. ఈ ఈ ఛానల్ డిలీట్ అయిపోయి ఇంకో ఛానల్ క్రియేట్ చేసినా నీ మీద వీడియోస్ చేస్తూనే ఉంటాను.